Hi friends, welcome to my channel Gayathri Raj. Friends, ఈ రోజు నేను రాధమ్మ కూతురు సీరియల్ షూటింగ్ లో ఉన్నానండి. ఈ సీరియల్లో నేను రాజ్యం అనే క్యారెక్టర్ చేస్తున్నాను. ఈ సీరియల్ మీకు జీ తెలుగులో వస్తుంది. యాక్చువల్లీ ఈ రోజు last day shooting last day అంటే సీరియల్ అయిపోతుంది. యాక్చువల్లీ 5 years నుంచి దిగ్విజయంగా రన్ అవుతున్న సీరియల్ ఇది. మీ అందరికీ తెలిసి ఈ సీరియల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ. మరి ఈ లాస్ట్ డే షూట్ లో ఎవరెవరు ఉన్నారు, క్లైమాక్స్ సీన్స్ ఎలా షూట్ చేస్తారు, ఎవరెవరి ఫీలింగ్స్ ఏంటి అనేది మీకు చక్కగా నాకు కుదిరినంత వరకు డీటెయిల్ గా చూపిస్తాను. చూసేద్దామా మరి, పదండి. అయితే
హలో, వినిపిస్తుందా?
స్టార్ట్ చేశారా? చూసారా? Hello, mic testing, mic testing, mic testing అని చెప్పి మొదలెట్టేసండి. నేను ఇంకా ఇంట్రడ్యూస్ చేయడం లేదు వెళ్ళి. యాక్చువల్లీ లోన రూమ్ లో ఉన్నామట అండి. రూమ్ లో ఉన్న చిచ్చర పిడుగులు అంటే ఈ సీరియల్లో ఉన్న చిచ్చర పిడుగులు మీకు ఆల్రెడీ తెలుసు.
మాకు అవార్డు కూడా వచ్చింది చిచ్చర పిడుగు అని.
అవునా, నిజమా?
అవును, నిజం.
నేను క్యాజువల్ గా చిచ్చర పిడుగులు అన్నాను, వీళ్ళకి నిజంగానే చిచ్చర పిడుగులు అవార్డు కూడా వచ్చిందంటుండో. మీతో ఒక చిన్న గేమ్ అడుగుతాను నేను. యాక్చువల్లీ మొన్న మనం షార్ట్ చేస్తున్నప్పుడు మీరు ఇలా ఇలా పెట్టి ఏదో కాన్సన్ట్రేషన్ గేమ్ గురించి చెప్పారు కదా, అదేంటో మరి మా వ్యూవర్స్ చూపిస్తారా?
చూపిస్తాం.
చెప్పండి.
సో ఇలా పెట్టాలి, ఫస్ట్ ఇలా పెట్టి ఇలా పెట్టాలి. అప్పుడు
జూమ్ వేయండి, ఎంత గేమ్ చూపిస్తుంది.
ఒకవేళ కాన్సన్ట్రేషన్ పెడితే అది అలాగే ఉంటుంది. దాన్ని మర్చిపోతే మెల్లిగా క్లోజ్ అయిపోతుంది. అలా ఉందా లేదా బ్రెయిన్ చెప్తుంది.
ఇలా క్లోజ్ అయిపోతుంది.
బ్రెయిన్ చెప్పేస్తుందంట ఎవరు కాన్సన్ట్రేషన్ ఏంటని. మరి ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు కాన్సన్ట్రేషన్ ఏంటో మనం చూద్దామా? Ready, action, take 1 start చేస్తుంది. వీళ్ళకి చెప్తేనే కరెక్ట్.
నొప్పి రాకూడదు. Timer 2 minutes, 2 minutes.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
2 minutes,
Timer 2 minutes.
3 minutes అంటే నేను 2 minutes వెళ్ళాను, గంట ఎక్కువ అయిపోతుంది. నేను 1 minute వేస్తాను.
3, 2, 1, go. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20,
ఏదో నెంబర్స్ నేర్చుకున్నట్టు మనకి, ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్లేదు.
27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37,
మీ ఇంట్లో పిల్లలకి ఎవరికైనా నెంబర్స్ నేర్పించాలంటే ఈ గేమ్ చెప్పి నెంబర్స్ నేర్పించేసి మాట్లాడి చక్కగా నెంబర్స్ నేర్చేసుకుంటారు. ఇది కూడా మంచి టిప్పే.
51, 52, 53, 54, 55, 56, 58,
కళ్ళు క్లోజ్ అవుతున్నాయా, ఫింగర్స్ క్లోజ్ అవుతున్నాయా?
Fingers.
59, 60.
బాబాయ్ 60 నెంబర్స్ అయినా కూడా ఇద్దరు క్లోజ్ అవ్వలేదు, ఇద్దరికి కాన్సన్ట్రేషన్ ఎక్కువే. ఓకే, యాక్చువల్లీ మీరు ఎన్ని రోజుల నుంచి సీరియల్ చేస్తున్నారు?
నేను 3 years. 3 years.
3 years నుంచి మీరు ఈ సీరియల్ చేస్తున్నారు కదా, మరి ఈ రోజు లాస్ట్ డే కదా, సీరియల్ అయిపోతుంది కదా, మీకు ఏమనిపిస్తుంది?
నేను చాలా ఈ మధ్యలో ఈ 3 years మధ్యలో నేను చాలా సీన్స్, క్యారెక్టర్స్ గెటప్ చేశాను. అమ్మవారి సీన్స్, తర్వాత ఫారెస్ట్ లో సీన్స్, లవకుశుడిది కిడ్నాప్ సీన్స్ ఇంకా చాలా చేశాను. కాబట్టి నాకు ఎండ్ అయిపోతే పర్లేదు, ఎండ్ అయిపోతే పర్లేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి కాబట్టి.
Good girl. చూసారండి, ఎండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సరే నెక్స్ట్ సీరియల్ చేసేద్దామన్న యాంగ్జైటీలో ఆతృతం లేకుండా స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తానంటుందండి చిన్న పాప కదా, అది కరెక్ట్. ఓకే, మనం మా ఓటు నీకే. నెక్స్ట్ నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, నీవేంటి, నీ ఫీలింగ్ ఏంటి సీరియల్ గురించి? ఓకే, నీ దగ్గర మైక్ ఉంది కదా చెప్పు.
యాక్చువల్లీ నాకు ఇది ముందు నుంచి ఇష్టం ఈ సీరియల్, నేను చూసేదాన్ని. సడన్ గా బుజ్జి క్యారెక్టర్ వచ్చేసరికి నేను చాలా హ్యాపీ అయ్యాను. ఇప్పుడు ఎండ్ అవుతుందంటే కొంచెం బాధగానే ఉంది. ఇది ఎండ్ అవుతే నేను ఇంకా చేస్తాను స్టడీస్ మీద, ఇంకా యాక్టింగ్ కూడా చేస్తాను. ఎందుకంటే నాకు అది ఇష్టం, నేను వదులుకోలేను యాక్టింగ్.
ఓకే, గుడ్ గర్ల్, రెండు కలిపి కాన్సన్ట్రేట్ చేస్తుందంట. బట్ మమ్మల్ని అందరినీ మిస్ అవుతానని ఫీలింగ్ ఏమైనా ఉంటుందా లేదా నీకేమైనా? నేనే అడుగుతున్నా, చిన్న పిల్లలు కదా, గిలిగిస్తున్నట్టుంది కదా మీకు. ఇప్పుడు మరి ఇప్పుడు మనం డైలీలో కలుస్తున్నాము, సరదాగా ఆడుకుంటున్నాము, షూటింగ్ చేసుకుంటున్నాం కదా, రేపటి నుంచి మరి మీరు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం కదా, మమ్మల్ని ఎప్పుడైనా మిస్ చేస్తారా మీరు?
లేదు, ఫోన్ ఉంది కదా, వీడియో కాల్ చేసుకో, వీడియో కాల్ చేసుకో, వీడియో కాల్ చేసుకో.
ఎట్లుంటది మరి మనతోని?
అయ్యో బాబోయ్, వీళ్ళతో మాట్లాడొచ్చా?
తీసుకుంటానే.
ఇప్పుడు నువ్వు నా నెంబర్ తీసుకుంటావా లేదా?
అయ్యి బాబు, ఇక్కడ మన
అయ్య బాబాయ్, నా నెంబర్ తీసుకుంటానంట.
ఇక్కడ ఏంటి ఏం చేస్తుండ్రండి మీరు?
మేము ఇక్కడ
యూట్యూబ్ లో వ్లాగింగ్ చేసేస్తుండ్రా?
Gayathri Raj channel కి వ్లాగ్ చేస్తున్నాం అన్నమాట. మా ఛానల్ కి మేము వ్లాగ్ చేస్తున్నాం వీళ్ళతో.
అయ్యి బాబు బాబు, చూసారు కదండి ఇక్కడ చిత్తర పిడుగులు వీళ్ళు. మామూలుగా అసలు యాక్టింగ్లు స్క్రీన్ ముందే కాదు, ఇక్కడ వ్లాగింగ్ కూడా చేసేస్తుండ్రు అసలు.
వీళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే ఏదో చిన్న చిన్నగా యూట్యూబ్ ఛానల్ కోసం ఏదో చిన్న వ్లాగ్ చేసుకుంటుంటే మధ్యలో ఏబిఎన్ ఛానల్ అంటే వాళ్ళు వచ్చి వాళ్ళు కంటిన్యూ చేసేస్తున్నారు చూడండి. మీ పేరు?
నా పేరు బాబీ అండి.
బాబీ అంటండి. మరి మా ఛానల్లో కూడా మీరు హాయ్ చెప్పేశారండి.
చెప్తానండి మీకు అండి.
బాబీ గారు హాయ్ చెప్తారు. Gayathri Raj అండి, Gayathri మా హస్బెండ్ పేరు Raj, Gayathri Raj YouTube channel. మీరు
Gayathri Raj YouTube channel subscribe, like, share కొట్టేయండి, కామెంట్లు కూడా పెట్టేయండి.
ఆ లొకేషన్ లోనే ఆల్రెడీ లోన మన పిల్లలతో మాట్లాడి ఇంకా పక్కన వేరే వాళ్ళ సీన్స్ అవి జరుగుతున్నాయి. ఇందాక నేను కార్ షాట్ కూడా మీకు చూపించాను, కార్ సీన్ ఒకటి చేసి వచ్చాను. నెక్స్ట్ ఇక్కడ ప్రొడక్షన్, బయట వర్షం పడుతుంది కాబట్టి ఇక్కడ లోనే ఇక్కడ ప్రొడక్షన్ పక్కన పెట్టేశారు. మరి ప్రొడక్షన్ లో ఏం చేస్తున్నారు ఈ రోజు చూసేద్దామా రండి. అన్న, ప్రొడక్షన్ లో ఏమేం చేస్తున్నారు?
ఇవాళ స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ అండి.
చికెన్ కర్రీ కుమ్మేశారా?
అవునండి,
ఏది చూపించండి.
ఈరోజు చికెన్ కర్రీ ఎంత అబ్బా అదిరిపోతుంది మొత్తం. వావ్ టేస్ట్ కుమ్మేశారండి, చాలా బాగుంది కర్రీ. మరి ఇప్పుడు మేము ఆ కర్రీ టేస్ట్ చేస్తుంటే నాకు ఆకలేసేస్తుంది కాబట్టి నెక్స్ట్ బ్రేక్ ఇచ్చేటప్పటికి కుమ్మేయాలన్నమాట. ఆ పక్కనేమో చికెన్ కర్రీ అయిపోయింది, ఈ పక్కనేమో ఉల్లిపాయ మగ్గింది. దీంట్లో ఏం కర్రీ అన్నా బెండకాయ ఫ్రైయా? మరి ఆనియన్ మగ్గేశారు, బెండకాయ ముక్కలేసి వెళ్దాం మనం. పదం చూడండి. ఏ ఉప్పు కారం నువ్వు వేస్తావా? ఓకే, బెండకాయ ముక్కలేసి ఒక కలిపేసి వెళ్దాం మనం. దాని దగ్గర నుంచి చూపించు. ఇదిగో. నెక్స్ట్ ఫ్రై బ్యాలెన్స్ నువ్వు చేసేసుకో. ఇంకేంటి పక్కన ఏం వండుతున్నావు? రైసా? ఇంకా ఫ్రై రైస్ అయిపోయిందంటే బ్రేక్ టైంకి మాకు లంచ్ రెడీ అయిపోతుంది. సరే, ప్రొడక్షన్ సంగతి ఇక్కడ చూసాం కదా, నెక్స్ట్ ఆ పక్కన ఇంకేం జరుగుతున్నాయో చూద్దాం పదండి.
ఏంట్రా అంది. మా పాపని అపర్ణకి ఇవ్వమ్మా.
పాపని అపర్ణకి ఇవ్వమ్మా.
పిలిచేసింది. మీకోసం కాదా?
మీకోసం కదా.
మేము అడిగామా?
మేము అడిగామా?
కావాలని మేము అడిగామా?
కావాలని మేము అడిగామా?
మీకు చేత కాదు కాబట్టి నేను అడిగాను.
మీకు చేత కాదు కాబట్టి నేను అడిగాను.
ఇప్పుడేంటి?
ఇప్పుడేంటి?
మన ఇంటికి రారా?
మన ఇంటికి రారా?
నెక్స్ట్ మనం విజయభాస్కర్ గారిని కలుద్దాము. ఈయన కూడా మా సీరియల్లో మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. విజయభాస్కర్ గారు, మీ గురించి కొంచెం ఇంట్రడక్షన్ చెప్తారా?
Thank you ma'am. నా పేరు విజయభాస్కర్. నా ఫస్ట్ సినిమా 16 23 years back దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంట్లో వన్ ఆఫ్ the టీమ్ని. తర్వాత ఆనందం, పెళ్లి కొడుకుని, వసంతంలో వెంకటేష్ బాబు తమ్ముడిని, అలాగే బతుకమ్మ సినిమాలో హీరో అయ్యాను.
ఓకే, చాలా సినిమాల్లో చేశారన్నమాట.
చేశాను. సీరియల్స్ తక్కువ. ఈ మధ్యనే ప్రతిఘటనలో మెయిన్ లీడ్ చేశాను.
ఓకే,
రీసెంట్ కేరా పన్సూ చేశాను. సో ఇప్పుడు
ఇది చేస్తున్నారు అనమాట. దీంట్లో మీ క్యారెక్టర్ ఏంటి, మీకు ఎలా కనిపిస్తుంది? రాధమ్మ కూతురు దీంతో వర్క్ చేస్తుంటే మీకు ఎలా కనిపిస్తుంది? కరెక్ట్ అడిగానా?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే రాధమ్మ కూతురు సీరియల్ మోస్ట్లీ 4-5 ఇయర్స్ నుంచి వస్తుంది. మా ఇంట్లో కూడా చూస్తున్నారు Madam, అసలు చాలా బాగుంది, మీరు కూడా దీంట్లో చేయొచ్చుగా నన్ను అడుగుతూ ఉంటారు.
5 years complete.
బట్ మనం అనుకోవడం కాదు, రావడం కూడా లక్కీ అనుకోవాలి.
Yes,
అనుకోకుండా ఒక క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ వచ్చింది. అండ్ నేను బ్యాంక్ మేనేజర్ క్యారెక్టర్ అనమాట.
ఓకే,
నేను అతన్ని చీట్ చేస్తే మళ్ళీ నేను ఏ పొజిషన్కి వెళ్తాను అనేది ఒక మంచి క్యారెక్టర్, ఒక మంచి ట్రాక్ వచ్చింది.
మంచి కన్నింగ్ క్యారెక్టర్ అనుకుంటే మీది కూడా ఆల్రెడీ మా వ్యూవర్స్ చూసేస్తున్నారు మీ సీరియల్ క్యారెక్టర్.
అవును, చాలా
సరే, మనం ఈ రోజు లాస్ట్ డే వర్క్ చేస్తున్నాం రాధమ్మ కూతురు సీరియల్లో.
అవును.
ఈ రోజుతో మనకి సీరియల్ కంప్లీట్ అయిపోతుంది. మీకు ఎలా కనిపిస్తుంది?
నాకు కొంచెం చిన్న బాధగా ఉందండి, రాధమ్మ కూతురు సీరియల్ ఎంత మంచి క్యారెక్టర్ పడ్డది అని చెప్పి హ్యాపీగా ఉందని.
పిలిచేస్తారు షార్ట్కి.
బట్ లాస్ట్ రోజు లాస్ట్ చేస్తా ఉన్నాము. ఎనీహౌ నిజంగా ఇలాంటి దాంట్లో రావడం, మీ దాంట్లో వాళ్ళ దగ్గర వర్క్ చేయడం చాలా హ్యాపీ అండి. అండ్ మీ ఛానల్ కూడా నేను చూస్తూ ఉంటాను. ఎనీహౌ కంగ్రాచులేషన్ అండి. Thank you so much.
Thank you, thank you very much అండి.
Thank you.
బట్ షార్ట్ పిలిచేస్తున్నారు అర్జెంట్ అంటే షార్ట్ చేసి వచ్చి మిగిలిన వాళ్ళు చూద్దాం.
Thank you.
Okay,
రెడీ, యాక్షన్ లో ఫ్రేమ్ ఎంట్రీ.
ఈ సీరియల్లో నా కొడుకు క్యారెక్టర్ చేస్తున్నాడు, అశ్విన్ క్యారెక్టర్. అశ్విన్, నీ పేరు చెప్పు, మా వ్యూవర్స్ హాయ్ చెప్పు.
Hi, this is Imran. నేను రాధమ్మ కూతురులో అశ్విన్ క్యారెక్టర్ చేస్తున్నాను అండ్ మా అమ్మకి కొడుకుగా చేస్తున్నాను.
రాజ్యం కొడుకు.
ఎస్, రాజేంద్ర గారికి కొడుకు. ఈ సీరియల్ లాస్ట్కి వచ్చింది, అంటే ఇంకో వన్ డే షూట్ ఇవాళ అయిపోతుంది.
ఈ రోజుతో అయిపోతుంది మనకి.
చాలా బాధగా ఉన్నా కూడా షేర్ చేసుకుంటున్నాం, ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్, అంటే 5 ఇయర్స్ నుంచి నడుస్తున్న సీరియల్. బట్ నేను వచ్చి 6 మంత్స్ అవుతుంది. కానీ ఈ 6 మంత్స్లో నేను ఎందుకురా ఈ ఇంకా ముందు రాలేదు, ఎందుకు ఇంత లేట్గా వచ్చానని చాలా చాలా ఫీల్ అయ్యా. అండ్ మా మమ్మీ కూడా మా రీసెంట్లీ యాడ్ అయ్యారు. She is also feeling very bad.
recent గానే యాడ్ అయినా
ఎందుకంటే టీం ఎలా ఉంటుందంటే ఇక్కడ టీంలా ఉండం, అంటే ఒక ఫ్యామిలీలా ఉంటాం. ఎలా అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క వర్క్ చేస్తారు కదా, ఇక్కడ అందరి డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని వర్క్స్ చేస్తాయండి. ఎక్కడైనా మనం వెళ్ళి గోల చేస్తాం, కానీ ఇక్కడ గోల వాళ్ళు చేస్తారు, మేము చేస్తాం. అంటే ఒక ఫ్యామిలీ లాగా, అంత ఫ్యామిలీ లాగా కలిసిపోయి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ ఎన్విరాన్మెంట్ మిస్ అవ్వడం అనేది చాలా కష్టం కదా.
అంత కలిపే.
బట్ ఏం చేస్తాం, it's time to end. చాలా బాధగా కూడా ఉంది నా కో ఆర్టిస్ట్ని మిస్ అవ్వడం, అండ్ మా హీరో హీరోయిన్, మా అమ్మ అప్పు వైఫ్, నా వైఫ్ క్యారెక్టర్ పేరు చెప్పచ్చు and Shruti the cute villain, and వీళ్ళందరినీ మిస్ అవ్వడం అనేది చాలా బాధగా ఉంది.
చెప్పు చెప్పు.
బట్ కొంచెం తప్పదు కదా.
తప్పదు కదా.
కానీ మేము ఇక్కడ ఎండ్ అయినా సరే బయట మాత్రం ఎండ్ అవ్వం, ఎందుకంటే మా ఫ్రెండ్షిప్ అలాగే ఉంటుంది, మా బాండింగ్ ఈ సీరియల్ కాకుండా ఇంకా వేరే సీరియల్ అయినా కలుస్తాం, అండ్ బయట కూడా కలిసి
ఎస్, వేరే సీరియల్ వేరే వేరే రిలేషన్ డెఫినెట్ గా కలుస్తానే ఉంటాము.
యా
లేదంటే మా ఫోన్ టచెస్ లో ఉంటానే ఉంటాం. ఎప్పుడు కలవాలన్నా కూడా కలవచ్చు, చక్కగా మాట్లాడుకోవచ్చు.
హ్యాపీగా. ఇప్పుడు దాకా మీ సపోర్ట్, మీ లవ్, మీ బ్లెస్సింగ్స్ అశ్విన్కి చాలా అందించారు. అండ్ అశ్విన్ అండ్ అప్పు క్యారెక్టర్కి బాగా హైలైట్ ఇచ్చారు. చాలామంది కొన్ని సీన్స్ని సీరియస్గా తీసుకుని ఇన్వాల్వ్ అయ్యారు. Because ఎందుకంటే అది మేము అంత ఇన్వాల్వ్ అయ్యి చేసాం కాబట్టి మీరు అంత రియాక్ట్ అయ్యారు కాబట్టి it's no problem. But దీన్ని సీరియస్గా తీసుకోకండి. ఒక ప్రాబ్లం జరుగుతుందంటే దాని సొల్యూషన్ కూడా జరిగిద్ది. So wait for the solution, don't be think on wrong way.
Actually మొన్న G5 అడిగితే కూడా నేను అదే చెప్పానమాట. ఏంటి మీకు ఎలా అనిపిస్తుంది సీరియల్ గురించి అంటే, నేను మొన్న అదే పాప అని రివీల్ అయిపోతుంది చూసావా, ఆ రోజు నీ డైలాగ్స్ ఉన్నాయి చూసావా, ఎక్స్ట్రాడినరీ హైలైట్.
అవును,
అంటే ఒక ఆడపిల్ల పుడితే ఏంటి తప్పు, నువ్వు ఎందుకు అలా తీసుకున్నావు అనేది. అదే నేను ఆ టైంలోనే ఏదో రాజ్యం క్యారెక్టర్లు చేస్తున్నాననే కానీ నువ్వు అలా డైలాగ్స్ చెప్తుంటే నాకు ఏదో న్యాచురల్ గానే కొంత ఒక 5 seconds ఆ ఫీల్ అవును కదా అని చెప్పి నేను న్యాచురల్ గా అయిపోయాను, సాఫ్ట్ అయిపోయాను.
ఆ ఫీల్ అవును. అంటే
అయ్యో నేను కాదు, నేను క్యారెక్టర్ లో ఉన్నాను కదా అని చెప్పి మళ్ళా తిరిగి టప్పని గమ్మాయినా నో రాజ్యం ఉన్నప్పటికీ టఫ్ గా ఉండాలి అని చెప్పి నాకు వచ్చింది అనమాట.
యాక్చువల్లీ మీకు ఒకటి చెప్పాలి.
అంత తెలుసా ఆ సీన్ డైలాగ్స్ అంటే
మీ గురించి కూడా ఒకటి చెప్పాలి అంటే కామెంట్స్ ఎంత బ్యాడ్గా వచ్చినాయో, I mean ఆ బ్యాడ్గా వచ్చిందంటే మీరు ఎలివేట్ అయినట్టే.
ఎలివేట్ అయినట్టు అంతే.
ఎందుకంటే మీరు అంతగా యాక్టింగ్ చేస్తారు, పర్ఫార్మెన్స్ చేశారు కాబట్టి అది వచ్చినట్టే.
ఎస్.
యాక్చువల్లీ అక్కడ పాప మారింది అని చెప్పి మనం మార్చి చూపిస్తాం కదా, దీనికి ఫ్యాన్స్ ఏం చేశారంటే ఎందుకు అలా చేస్తారు, ఒక కలెక్టర్ ఒక డిప్యూటీ కలెక్టర్ అయి ఉండి ఎందుకు ఇలా చేస్తున్నారు అదే అంటే వాళ్ళకి మనం చెప్పలేము ఎలాగో, ఎందుకంటే ఇది కాదమ్మా ఇది కాదమ్మా, ఎందుకంటే స్టోరీ మొత్తం అది త్రూఅవుట్ గా చూస్తే తెలుస్తుంది.
అవును. Yes, correct.
And అంతలా మీరు వాళ్ళకి కోపం వచ్చేటట్టు చేశారంటే you have proven that.
Thank you, thank you. ఎందుకంటే లేదబ్బా, నిజమే.
లేదు అయ్యో అయ్యో మాకు
ఒక విలన్ క్యారెక్టర్స్ చేస్తున్నాము, ఒక నెగిటివ్ క్యారెక్టర్ అంటే దానికి నెగిటివ్ కామెంట్స్ వస్తేనే మేము ఆ క్యారెక్టర్ ఫుల్ఫిల్ చేసినట్టు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మా క్యారెక్టర్ కి న్యాయం చేసామన్న ఫీల్ ఉంటుంది అనమాట.
అవును,
మీరు తిట్టిన తిట్లన్నీ కూడా మా బ్లెస్సింగ్స్ అనండి.
అప్పుడు నేను మా బ్లెస్సింగ్స్, ఎందుకంటే మేము అంతలా మిమ్మల్ని ఫీల్ అయ్యేటట్టు చేసాం కాబట్టి we are always entertaining you, we are always entertain you, entertain చేస్తూనే ఉంటాం.
ఎస్, thank you Ashwin, చాలా బాగా చెప్పావు. సీరియల్ గురించి చెప్పావు, మన ఆర్టిస్టుల గురించి, మన ఫీల్డ్ గురించి చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పావు.
అండ్ మర్చిపోయా, sorry, Bujjamma, she is very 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 beautiful. ఎందుకంటే బుజ్జమ్మ ఈ రాధమ్మ కూతురికి one of the gold diamond. అసలు దాని తనకి ఆమెకి చెప్పడానికి ఇది లేదు, ఎందుకంటే she is very golden with heart. And ప్రతి ఆర్టిస్ట్ కూడా ఎవరైనా సరే మనం ఆ కొత్త ఆర్టిస్టులతో మింగిల్ అవ్వాలంటే ఏంటి ఎలా ఎలా అని ఆలోచిస్తాం, ఎలా వెళ్ళాలి ఎలా మాట్లాడాలని. కానీ ఇక్కడ ఎవ్వరికి యా ఆల్వేస్ స్మైలింగ్ ఫేస్, ఇక్కడ ఎవరికి కూడా ఈగోస్ ఉండవు.
ఆల్వేస్ స్మైలింగ్ ఫేస్ లో ఉంటుంది బుజ్జమ్మ. ఎస్,
ఆ ఈగోస్ కూడా ఏంటంటే fun with ego, ego with fun అంతే.
ఏదో మన ఇంట్లో మన పక్కన ఏంటి పిల్లల మీద అలిగాము, లేదంటే మన కజిన్స్ మీద అలిగాము అన్నట్టు అనిపిస్తుంది తప్పితే ఏమీ అనిపించదు అనమాట. అలానే ఉంటుంది అలిగేది కూడా అనమాట.
Yeah yeah
Thank you Ashwin, చాలా బాగా షేర్ చేసుకున్నాను ఈ ఫీలింగ్స్ ని.
sure, thank you so much.
Thank you very much. మరి నెక్స్ట్ పర్సన్ అంటే ఎవరో చూసేద్దాం పదండి. అయితే ఏం మాట్లాడుతున్నావు? నా ఇల్లు వదిలేసి వేరే వాళ్ళ ఇంటికి వచ్చి ఉండాల్సిన కర్మ నాకేం పట్టలేదు. రష్మి నీలంబరి, మనకి రాధమ్మ కూతురు సీరియల్ ఈ రోజు లాస్ట్ డే కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును.
యాక్చువల్లీ ఎన్ని రోజుల నుంచి నువ్వు వర్క్ చేస్తున్నావు?
నేను 6 మంత్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి నాకు 6 మంత్స్. నా పేరు చందన. ఇందులో నీలాంబరి క్యారెక్టర్ చేస్తున్నాను. మీరు అందరూ చూస్తున్నారు కూడా. ఇంత మంచిగా నన్ను ఆదరించినందుకు అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఇది ఫుల్ నెగటివ్ షేడ్. మనకి రజనీకాంత్ మూవీలో నీలాంబరి అని రమ్యకృష్ణ నేమ్ అది ఎంత డామినేట్ క్యారెక్టర్ నీలాంబరి, అది ఎంత నెగటివ్ షేడ్, ఈ సీరియల్లో కూడా ఈ నేమ్ అంత నెగటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్.
నీలాంబరి అనగానే
నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు zee telugu వారికి నేను thank you చెప్పుకుంటున్నాను.
ఓకే, ఈ రోజు లాస్ట్ డే కదా మన సీరియల్, ఈ రోజు అయిపోతుంది. రేపు నుంచి ఎవరు ఎక్కడ వాళ్ళు అక్కడ, ఎవరి లైఫ్ వాళ్ళది. నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
ఎవరమైనా బాధపడతాం కదండి. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్లో ఒక 6 మంత్స్ అందరం కలిసి, ఒక 2 వీక్స్ కలిసి వర్క్ చేసి, ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్రెండ్స్ లాగా అయిపోయాము. ఇంకా రేపైతే ఎవరం కలవము. కాకపోతే ఫోన్లలో టచ్లో ఉంటాం కాబట్టి.
ఓయ్ దొంగ, ఎందుకు కలవు అంటే రేపటి నుంచి నేను ఫోన్ కూడా చేయవానే?
కలవము మీన్స్ షూట్ వర్క్ అనేది ఉండదు కదా. అంటే షూట్ వర్క్ అంటే మార్నింగ్ 7 నుంచి నైట్ 9 వరకు కలిసి ఉంటాం. అలా మళ్ళీ కలవం కదా.
అదైతే కరెక్ట్.
ఎప్పుడో ఒక్కసారి బయట మనం గెట్ టుగెదర్ పార్టీసో సంథింగ్ ఏదో ఒక
ఫ్రెండ్లీ అకేషన్ లోనో ఏదైనా సెలబ్రేషన్ లోనో కలుస్తాం.
అంతే. కానీ మనం ఇలా కలిసి చేయలేం కదా వర్క్. ఆ ఫీల్ మాత్రం ఉంది. అందరం తొందరగా మింగిలైతే బాగుంది. ఈ టీం అంతా బాగుంది ఫ్రెండ్లీగా, బట్ మిస్ అవుతున్నాం, ఆ ఫీల్ అయితే ఉంది.
నెక్స్ట్ రష్మి, ప్రవళిక, రాధమ్మ కూతురు గురించి నీకు నీ ఫీలింగ్స్ ఏంటి?
Hi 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 hi. Same నేను కూడా అంతే. ఈ క్యారెక్టర్ నేను 6 మంత్స్ నుంచి చేస్తున్నాను అనమాట. మా ఇద్దరు క్యారెక్టర్స్ అంటే I mean చందన గారిది నాది ఒకేసారి వచ్చింది. సో ఈ 6 మంత్స్ కూడా వెరీ ఫన్నీ అండ్ జాయ్ఫుల్గా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ టీమ్ అంతా కూడా ఆసమ్ అనమాట, సూపర్. హీరో హీరోయిన్ అండ్ మొత్తం ఆర్టిస్టులు కానీ టీమ్ కానీ అంతా సూపర్ అనమాట. సో అయిపోతున్నందుకు బాధగానే ఉంది. దీంట్లో ఈవిడ అంటే Gayathri గారు నాకు అత్తమ్మ క్యారెక్టర్, మా అత్తమ్మని కూడా నేను చాలా మిస్ అవుతున్నా.
అంతగా రాజ్యం క్యారెక్టర్ రాజ్యం
రాజ్యం. సో ఏంటంటే మళ్ళీ మేమందరం కలిసి మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ చేయాలని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట.
డెఫినెట్ గా తప్పకుండా త్వరలోనే మనందరికీ కలిపి ఒక మంచి ప్రాజెక్ట్ వస్తే కనుక కలిపి చేద్దాము, రావాలని కూడా కోరుకుంటున్నాను.
So thank you so much, thank you.
మనం అంటే ఆన్ సెట్స్ ఎలా ఉంటాము, హాఫ్ సెట్స్ ఎలా ఉంటాము, ఫన్ మూమెంట్స్ అయినా చెప్దాం, చెప్పండి.
ఆన్ సెట్స్ అయితే చాలా కోపంగా ఉంటాము,
గంభీరంగా కోపంగా.
తనైతే చాలా నాటి నాటి నాటి.
ఎందుకంటే
నెక్స్ట్ మరి రాధమ్మ కూతురు సీరియల్లో హీరోలు, అందరికి హీరోలు అనగానే గుర్తొచ్చేసింది కదా, బుజ్జమ్మ క్యారెక్టర్ అనమాట. ఈవిడ పేరు బుజ్జమ్మ క్యారెక్టర్ చేస్తున్నారు. ఈవిడ పేరు సౌమ్యలత. He's from Bengaluru. Bengaluru ఆవిడైనా telugu చక్కగా మాట్లాడతారు, teluguలో టకటక మాట్లాడించారు.
లేదు,
సౌమ్య, మీరు యాక్చువల్లీ ఎన్ని ఇయర్స్ నుంచి సీరియల్ చేస్తున్నారు?
6 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇదే మొదటి సీరియల్,
ఓకే, teluguలో మొదటి సీరియల్.
teluguలో మొదటి సీరియల్.
కన్నడలో
కన్నడలో 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
షీ 25 ఇయర్స్ నుంచి, అంటే ఎంత సీనియర్ ఆర్టిస్ట్ చూడండి.
75 సీరియల్స్ చేశాను ఆల్రెడీ.
వావ్,
హీరోయిన్ లాగా చేశాను, తర్వాత మమ్మీ లాగా చేశాను.
మూవీస్ కూడా చేశారు కదా మీరు కన్నడలో?
యా. యా.
ఓకే, మీకు రాధమ్మ కూతురు సీరియల్ టీంతో ఇన్నాళ్ళు జర్నీ చేశారు కదా, మీ ఫీలింగ్స్ ఏంటి?
ఇప్పటికైతే 6 ఇయర్స్ అయింది.
చాలా బ్యూటిఫుల్ సీన్స్ చేశాము. ఎడవలాగా అంటే క్రయింగ్ సీన్స్, హ్యాపీ సీన్స్, చాలా పవర్ఫుల్ ఉంది నా క్యారెక్టరు.
ఎస్,
అందరికీ చాలా నచ్చింది. ఆడియన్సే
బెజవాడ బుజ్జమ్మ అంటే మీ అందరికీ బాగా తెలుసు కదా.
నాతో ఆడియన్స్ ఉన్నారు కాబట్టి నేను చేశాను 6 ఇయర్స్.
ఎస్, ఇది కరెక్ట్, చక్కగా చెప్పారు.
అవును.
బెజవాడ బుజ్జమ్మ మీ అందరికీ బాగా తెలుసు కదా, ఆల్రెడీ చూసారు సీరియల్. సరే సౌమ్య, ఇది మనకి లాస్ట్ డే కదా, ఈరోజు మనకి ఫినిష్ అయిపోతుంది సీరియల్.
అవును.
మీకు ఎలా అనిపిస్తుంది?
చెప్పాలంటే మిక్స్డ్ రియాక్షన్స్ ఉంది. చాలా బాధ అనిపిస్తుంది, ఒకలాగా హ్యాపీలాగా ఉంది, ఏంటో ఒకలాగా ఉంది, చెప్పలేదు.
కొంచెం హ్యాపీ సిచ్యుయేషన్స్ అనిపిస్తుంది, unhappiness.
మిక్స్డ్ రియాక్షన్స్ టోటల్. అవును, every start has an ending they say, and in this industry we have to face this.
Yes, definitely definitely.
Serial start అవుతుంది, చాలా బాగా నడుస్తుంది, తర్వాత ఎండ్ అవుతుంది. అన్నీ కూడా మేము
బట్ చాలా సీరియల్స్ మధ్యలో అయిపోతూ ఉంటాయి, ఇది ఉంటుంటాయి, కానీ ఇది హ్యాపీ ఎండింగ్.
అనుభవించాలి ఇదన్నీ.
ఒక 5-6 ఇయర్స్ సీరియల్ బాగా రన్ అయిందంటే మనందరికీ కూడా చాలా హ్యాపీ ఎండింగ్ కదా.
హ్యాపీ అవును, అవును, హ్యాపీ ఎండింగ్, హ్యాపీ ఎండింగ్. మరి కొత్తగా ఏమైనా స్టార్ట్ అవుతుంది, కొత్తగా స్టార్ట్, కొత్తగా వస్తాను, కొత్తగా మీ ముందే వస్తాను,
ఎస్, డెఫినెట్లీ. మరొక సీరియల్లో మరికొత్త సౌమ్యాని వేరే క్యారెక్టర్ లో మనం చూద్దాము.
చూడొచ్చు.
అండ్ ఈ క్యారెక్టర్స్, ఈ క్యారెక్టరైజేషన్స్ ఇలా మిస్ అయినా మనందరి ఫ్రెండ్షిప్, బాండింగ్ ఎప్పుడు ఉండేదే definitely.
Yeah yeah yeah.
Thank you Soumya, చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా చెప్పారు. వన్స్ అగైన్ అది మా Gayathri Raj YouTube ఛానల్ కి నేను చేస్తుంది. సే హాయ్ టు మా వ్యూవర్స్. ఫస్ట్ లో అడగాల్సిన లాస్ట్ లో చెప్పిస్తున్నానా?
Hello
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి వ్యూవర్స్ కి, మీ ఫ్యాన్స్ కి చెప్పండి.
Gayathri,
Gayathri Raj YouTube channel
Gayathri Raj YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఎస్. నెక్స్ట్ చెప్పాల్సిన క్యారెక్టర్ అపర్ణ అప్పు. తిన original name Sirivennela. Say hi.
Hi everyone. Actual చెప్పాలంటే నేను ఇంకా రియలైజ్ అవ్వలేకపోతున్నా సీరియల్ అయిపోతుంది అనేసి. ఇంకా యాక్టివేట్ అవ్వట్లేదు ఆ ఆలోచన నాకు. ఇంకా ఉంది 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 అనిపిస్తుంది. మేబీ అయిపోయిన తర్వాత ఒక 4 డేస్ గ్యాప్ వచ్చిన తర్వాత అప్పుడు అర్థమయ్యి రియల్ కోలుకొని అప్పుడు ఏడుస్తానేమో అనిపిస్తుంది నాకు. చూస్తుంటే ఇప్పుడే కొందరు ఏడ్ చేస్తున్నారు సీరియల్ అయిపోయింది అయిపోయింది లాస్ట్ డే అని.
అందరికీ చాలా మెమరీస్ ఉన్నాయి, చాలా ఫీల్ ఉంది, మెమరీస్ అయి ఉన్నాయి డెఫినెట్లీ.
ఉంటుంది ఎఫెక్షన్, బాండింగ్ అవన్నీ వదులుకోవాలంటే ఒకేసారి.
సరే, మనం సాడ్ సిచ్యువేషన్ నుంచి హ్యాపీ సిచ్యువేషన్కి వచ్చేద్దాం ఇప్పుడు.
ఓకే.
యాక్చువల్లీ మా ఇద్దరి గురించి ఒకటి చెప్పాలండి. ఏంటంటే చెప్తున్నాను,
చెప్పండి.
యాక్చువల్లీ ఏం చేస్తుందంటే నేను ప్రేమగా క్యారెక్టర్లో అంటే చక్కగా అత్తయ్య అని పిలుస్తుందండి, అత్తమ్మ అని. ఆ స్వీట్ వాయిస్ చాలా అందంగా పిలుస్తుంది. సరే నేను నో, నాకేమో అత్తయ్య అంటే నచ్చదు కదా, నో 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 అని చెప్పి మేము అయ్యే అక్క అని పిలవంటాను.
హ్మ్. అక్కయ్య అని పిలవమంటది. అత్తయ్య అని కాకుండా అక్కయ్య అని పిలవమంటది.
ఆ విషయంలో మాత్రం అది కావాలని నన్ను ఉడికించడానికి అని చెప్పి అత్తయ్య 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 అని చేస్తూనే ఉంటుంది.
అత్తయ్య అని పిలుస్తుంది.
నేను మాత్రం నో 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 అక్క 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 అని చెప్పి కావాలని చెప్పాను సరే అక్క అనిపించుకుందామని అలా అనిపించుకుంటూ ఉంటాను. ఇటువంటిది ఇదే కాకుండా ఇటువంటి చాలా ఫన్నీ సిచ్యువేషన్స్ అయితే మాకు ఉంటాయి.
ఉన్నాయి. చాలా ఉన్నాయి.
సరదాగా మూడు ముడుచుకుంటాము, ఆడుకుంటాము, కలుస్తుంటాం. ఇంకా
ప్రెసెంట్గా అయితే ప్యాకప్ అయిపోయింది. అందుకే హడావిడిగా ఉంది.
అదే ఎస్ ఎస్ ఓకే. ఇంకా మనకి సీన్స్ కూడా అయిపోయింది, ఇంకా లాస్ట్ డే కదా, అందరూ చాలా హడావుడి హడావుడిలో ఉన్నారు ఎవరి పనులు వాళ్ళు.
యా, హడావిడి హడావిడి ప్యాకప్. ఇక నేను కూడా వెళ్ళాలి.
సరే ఓకే, సో బాయ్.
బాయ్ అత్తయ్య.
ఇదండి ఫైనల్ గా రాధమ్మ కూతురు సీరియల్ లాగా లాస్ట్ డే షూట్ లో ఎలా జరిగింది ఏంటి, కో ఆర్టిస్టులు అందరినీ చూసారు కదా, అందరి మాటలు మీరు విన్నారు కదా. నాకు తెలిసినంత వరకు వ్లాగ్ బాగానే షూట్ చేశానని అనుకుంటున్నాను. ఆ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ టక్కని ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel Gayathri Raj. Thank you. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.